ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిశతకంలో 101వ శ్లోకాన్ని చివరిగా మనం చెప్పుకుంటున్నాం. ఆర్యామేవ విభావయన్ మనసి యః పాదారవిందం పురః పశ్యన్నారభతే స్తుతిం స నియతం లబ్ధ్వా కటాక్షఛవిం కామాక్ష మృదులస్మితాం సులహరీ జ్యోత్స్నా వయస్యాన్వితాం ఆరోహత్యపవర్గసాదవలభి మానందవీచీమయీ. ఓం శ్రీమాత్రే నమః. ఇది శ్రీ మందస్మి శతకం సమాప్తం. మూకపంచశతిలో 5 శతకాలు ఈ రోజుతో పూర్తి చేసుకున్నాము. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం లేకుండా ఏమీ చేయలేము అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. చదవడానికి ప్రయత్నించండి, వినడానికి ప్రయత్నించండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః.